అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఏపీ రేషన్ కార్డుల eKYC ఎలా చేయాలి, అలాగే ఆన్లైన్లో చేసుకోవాలా, అలాగే ఆఫ్లైన్లో చేసుకోవాలా, eKYC ఎందుకు అవసరం, eKYC చేయకపోతే ఏమవుతుంది, వీటన్నిటి గురించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా మన వీడియోస్ని, ఛానల్ని చూస్తూ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను ఆన్ చేస్తే అక్కడ ఆల్ అని నోటిఫికేషన్లో పెట్టుకుంటే మీకు మనం వీడియో పెట్టిన తర్వాత మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు ప్రతి వీడియో వస్తుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ రేషన్ కార్డుల eKYC గడువు తేదీ జూన్ 30 వరకు పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే eKYC ఎందుకు అవసరం అంటే ఏపీలో బోగస్ కార్డులను తొలగించడం కోసం eKYC తప్పనిసరి. అలాగే అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే రేషన్ బియ్యం, రేషన్ సదుపాయాలు అందించడం కోసం eKYC తప్పనిసరి. ప్రభుత్వ పథకాలలో పారదర్శకతను పెంచడం కోసం eKYC తప్పనిసరి అన్నమాట. అలాగే చాలా మందికి డౌట్ ఏంటంటే eKYC చేయకపోతే ఏమవుతుంది? రేషన్ బియ్యం మరియు ఇతర సబ్సిడీ సదుపాయాలు నిలిపివేయబడే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి eKYC ఎవరైతే చేయించుకోని వారు ఉంటారో వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే eKYC తప్పనిసరి అన్నమాట. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే eKYC ఎలా చేయాలి? ఆన్లైన్ ద్వారా అయితే రాష్ట్ర పౌర సరఫరా శాఖ అధికారుల వెబ్సైట్లో సంప్రదించండి. అలాగే eKYC ration card సెక్షన్లోకి వెళ్ళి మీ రేషన్ కార్డ్ నెంబర్ అలాగే మీ ఆధార్ కార్డ్ నెంబర్ నమోదు చేసి మీ ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని నమోదు చేసి ధృవీకరించవచ్చు. అలాగే ఆఫ్లైన్ ద్వారా అయితే మీకు సమీపంలో ఉన్న రేషన్ షాప్లకు వెళ్ళి ఎఫ్పిఎస్కి లేదా మీ రేషన్ ఇస్తున్న ఎండియు వాహనం వద్దకు మీ ఆధార్ మరియు రేషన్ కార్డు తీసుకెళ్ళి బయోమెట్రిక్ అలాగే ధృవీకరణ చేయించుకోవచ్చు. ఏపీ రేషన్ కార్డులకు eKYC గడువు తేదీ జూన్ 30 వరకు పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ఎందుకంటే మన రాష్ట్రంలో eKYC చేయించుకొని వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారని వారందరినీ కూడా మరో 2 నెలలను పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మే నెల, జూన్ నెల ఈ 2 నెలలను రాష్ట్ర ప్రభుత్వం eKYC చేయించుకోమని 2 నెలలను గడువు తేదీ పెంచడం జరిగింది.
5 సంవత్సరాల లోపల పిల్లలైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ eKYC అవసరం లేదనమాట. ఎందుకంటే వాళ్ళ వేలి ముద్రలు పడవన్నమాట. అలాగే 80 సంవత్సరాలు పైబడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి eKYC అవసరం లేదనమాట. ఎందుకంటే వాళ్ళ వేలి ముద్రలు పడవు కాబట్టి eKYC అవసరం లేదు. ఇంకా ఎవరైతే మిగిలిన వారు ఉంటారో వారందరికీ AP ration card eKYC compulsory చేయించుకోవాలి. జూన్ 30 వరకు గడువు తేదీ ఉంది. ఈ తేదీ లోపల చేయించుకోవడం మంచిదనమాట. ఏపీ రేషన్ కార్డుల eKYCకి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.